నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, భారతదేశంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనమంతా కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో తెలుసుకోవాలి విషయాలన్నీ. కానీ చాలామంది మరి వాళ్లకు ఉన్నటువంటి ఆతృతతోటి 2025 సంవత్సరం ఏదైతే ఉందో అది అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా, అంటే ఎవరు మర్చిపోలేనటువంటి సంవత్సరంగా 2025 సంవత్సరాన్ని చెప్పుకుంటూ మరి రాబోతున్నటువంటి 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ముఖ్యంగా ఈ ఉగాది పండుగకు పేరు కూడా ఏమిటి అంటే రాబోతున్నటువంటి సంవత్సరం పరాభవనామ సంవత్సరం అని చెప్పేసి ఆ యొక్క దానికి కూడా పేరు. మరి ఇప్పుడు ఈ జనవరి 1వ తేదీ యొక్క గ్రహస్థితిని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గమనించాలి ప్రేక్షకులు. కుంభరాశిలో రాహువు శని రెండింటి యొక్క సంచారంతో అనేకమైనటువంటి ఇబ్బందులు, కొన్ని విజయాలు కూడా మనం సాధించే దిశగా వెళ్తూ ఉంది సంవత్సరం. 2026 సంవత్సరాన్ని మనము సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు 2 + 2 + 6 10, మళ్ళా 1 + 0 = 1. అంటే మరి ఆస్ట్రాలజీ ప్రకారంగా 1 అంటే సూర్యుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రైజింగ్ ఇయర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకే మీ అందరికి కూడా గుడ్ బై టు 2025th year, welcome to 2026th year. మరి యొక్క 2026 సంవత్సరము మనకు సంఖ్యాపరంగా చూసినప్పుడు సూర్యుడు అధికమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉన్నాడు 2026 సంవత్సరం. అయితే ముఖ్యంగా సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు మీ పుట్టిన తేదీ, నెల, తర్వాత 2026 సంవత్సరాన్ని జమ చేస్తే మీకు నెంబర్స్ వస్తాయి. దాని ప్రకారంగా ఈ సంవత్సరం ఒకలాగా ఉంటుంది. అయితే భారతదేశంలో మనకు జనవరి 1వ తేదీ నాడు ఉన్నటువంటి లగ్న కుండల్ని గమనించినప్పుడు, ఆ లగ్న కుండల్లో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు మనకు కుంభరాశిలో రాహువు శని యొక్క సంచారం, అదేవిధంగా ధనుస్సు రాశిలో కొన్ని గ్రహ సంచారాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు 31 డిసెంబర్ 1/1/26 జనవరి తేదీన వృషభంలో చంద్రుడు కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉంటుందో అది మాయా సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ 2026 సంవత్సరం ఒక మూడు విషయాలలో మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి అంటే, ఒకటి, ఈ 2026 సంవత్సరం బంగారం యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి డబ్బును దాచుకోవాలి, డబ్బు పరంగా లాభం పొందాలన్నప్పుడు బంగారం కొనడం సుమారుగా ఇప్పుడున్నటువంటి రేట్లు జనవరి ఫిబ్రవరి వరకు 1,60,000 దాకా బంగారము పెరిగే అవకాశం ఉంది. దానితో పాటు సిల్వర్ వెండి కూడా సుమారుగా 3 లక్షల దాకా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి డబ్బున్నటువంటి వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు బంగారము వెండిని నిల్వ ఉంచుకోవడం చాలా సుఖదాయకం. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో గ్రహస్థితిని అనుసరించి చూసినప్పుడు, సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు కూడా మనకు భారతదేశంలో ముఖ్యంగా బంగారము వెండి రేట్లతో పాటు సెంట్రల్లో స్టేట్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య విపరీతమైనటువంటి వైషమ్యాలు పెరగడం, తర్వాత రాజకీయపరమైనటువంటి అలజడి కూడా కొంత వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతాలలో ఏ అయితే నగరాలు ఉన్నాయో ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో, ఏ ఏ దేశాలు ఉన్నాయో అక్కడ భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా మనకు 2026 సంవత్సరంలో కొంత కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా హిమాలయ పరిసర ప్రాంతాలలో భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా మన ప్రేక్షకులకు ఒకటే ఒక సూచన ఏమిటంటే, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బంగారం వెండి కొనండి, నిల్వ ఉంచుకోండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. డిజిటల్ మనీనే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. ఎవరు కూడా మరి నెట్తో కూడుకున్నటువంటి బిజినెస్ ఎవరు కూడా చేసే సంవత్సరం కాదు 2026. అందుకనే మన చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికి ఒక సూచన ఏమిటంటే, ప్రతి వాళ్ళు 2 సెల్ ఫోన్లు తీసుకోండి. ఒక సెల్ ఫోన్లోనేమో మీరంతా కూడా మాట్లాడడం వాటికి ఉపయోగించుకోండి. బ్యాంకు అకౌంట్స్ కానీ, బ్యాంకు మరి మీరు ఫోన్పే, గూగుల్ పే చేసే అమౌంట్స్ కానీ వాటికి ఇంకొక సెల్ ఫోన్ స్పెషల్గా పెట్టుకోండి. ఇది సూచన. ఎందుకంటే సైబర్ మోసాలు అనేవి బాగా జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మరి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సూర్యుని యొక్క ఆరాధన చేయండి, సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పేసి ఉదయం లేవగానే తూర్పు వైపున నిలబడి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి. తర్వాత రైజింగ్ ఇయర్ అని చెప్పేసి 2026 సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎంత పరిగెత్తితే అంత లాభాలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం. ఒకవేళ సోమరితనంతో ఉన్నటువంటి వారికి ఏ పనులు కూడా కావు. కాబట్టి ఈ విషయాలను గమనించండి. ప్రతి ఒక్క రాశి వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది కాబట్టి మన ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఈ సూచన ఇస్తూ ఉన్నాం.
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది.
నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. 2026 సంవత్సరంలో ధనుర్రాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతూ ఉంది? మరి కేవలము జనవరి నుండి డిసెంబర్ మాసం వరకే ఈ యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంది. మరలా మనము ఉగాదికి ఇంకా సంవత్సర ఫలితాలు కూడా చెప్పుకోవచ్చు. ధనుర్రాశిలో మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, తర్వాత పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంతో ధనుస్సు రాశి. అయితే ఈ 2026 సంవత్సరంలో గురువు 3 రాశులలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వీరికి జనవరి నుండి సుమారుగా జూన్ మాసం దాకా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం చాలా వైభవంగా అనుకున్న పనులన్నీ కూడా పూర్తయితూ ఉంటాయి. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి విజయ అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. తదుపరి జూన్ మాసం తర్వాత గురువు యొక్క స్థానం అష్టమం నవమ స్థానాల్లోకి వెళ్తాడు కాబట్టి మళ్ళా నవమ స్థానం వచ్చినప్పుడు చివరి 2 మాసాలు బాగా ఉంటాయి. కానీ మరి మధ్యలో ఉన్నటువంటి మాసాలలో కొంతవరకు మిశ్రమ ఫలితాలు గురుగ్రహం వల్ల కనబడుతూ ఉన్నాయి. మరి వీరికి శని 4వ స్థానం అంటే అర్ధాష్టమ స్థానంలో ఉన్నాడు. అనేకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా స్త్రీలకు కాలేయ సంబంధమైనటువంటి వ్యాధులు కావచ్చు, న్యూరో సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత రాహు కేతు గ్రహాన్ని చూసినప్పుడు మరి రాహుగ్రహం అయితే ఉందో వీరికి కార్యజయాన్ని కలిగించే స్థానంలో ఉన్నాడు. కేతుగ్రహం మాత్రం మిశ్రమ ఫలితాలను ఇచ్చే విధంగా కనబడుతూ ఉన్నాడు. మరి ఈ 2026 సంవత్సరాన్ని గమనించినప్పుడు ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరము ఆరోగ్యం పైన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. తర్వాత విద్యార్థులకు మిశ్రమ కాలంగా చెప్పుకోవచ్చు. వారు హార్డ్ వర్క్ చేస్తే తప్ప అనుకున్నటువంటి గోలుకు రీచ్ కారు వారు. తర్వాత ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి కత్తి మీద సాములాగా కనబడుతూ ఉంది. ఎందుకంటే కొంత అనవసరమైనటువంటి సమస్యలలో చిక్కుకునే సంవత్సరంగా 2026 చెప్పవచ్చు. తర్వాత కార్మికులకు శ్రమకు తగ్గినటువంటి ప్రతిఫలం లభించడం చాలా కష్టం. తర్వాత గౌరవ మర్యాదలు తగ్గిపోతూ ఉంటాయి. అదేవిధంగా వ్యవసాయదారులకు, రైతన్నలకు కొంతవరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. పంట నష్టం అనేది రైతన్నలకు ఇబ్బందిగా కనబడుతూ ఉంది. తర్వాత ఎవరైతే వివిధ వ్యాపార రంగాల్లో ఉన్నారో వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కవులకు, కళాకారులకు, సినిమా రంగం వారికి ఈ సంవత్సరం అననుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. జూన్ మాసం దాకా కొంతవరకు లాభాలున్నా కూడా తర్వాతి నెలలలో కొంతవరకు నష్టాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులకు కూడా వ్యతిరేక కాలం అని చెప్పుకోవచ్చు. వస్తుందనుకున్నటువంటి పదవి జారిపోయే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఎన్ఆర్ఐలకు అనుకూలమైనటువంటి కాలం కాదని చెప్పొచ్చు. విదేశీ ప్రయాణాలకు మరి చక్కగా గురుబలం ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళడం ఉత్తమంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శని ధనుస్సు రాశి వారికి ఉన్నది కాబట్టి శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు కావచ్చు, లేదా మరి శనికి తైలాభిషేకం చేయించుకోవడం ఈ సంవత్సరం వారికి సూచనగా చెప్పవచ్చు.